సో ఫైనల్గా మనం తిని చూద్దాం. సో ఇక్కడ పైనాపిల్ హార్వెస్టింగ్ చేస్తున్నాను అనుకోవాలి, నేను కూలీగా పనిచేస్తే 900 వస్తాను అనుకోవాలి. సో బేసిక్గా మనము తొడుపుళ కేరళలో ఉన్నాము. ఇక్కడ ఈ పైనాపిల్ అనేది మౌరిషియస్ వెరైటీ. ఇక్కడ చూడొచ్చు మీరు, పైన నుంచి చిన్నగా అయి కింద ఇలా ఈ సైజులో వచ్చింది. సో బేసిక్గా ఒక ఎకరానికి మీరు 10,000 ప్లాంట్స్ కావాలి. సో 10,000 ప్లాంట్స్ నాటితే ఫస్ట్ 8 మంత్స్ తర్వాత హార్మోన్ కొట్టాలి. ఇథలిన్ అనే హార్మోన్, ఎథఫోన్ అంటారు దాన్ని. హార్మోన్ కొట్టినాక ఆ తర్వాత పూలు వస్తాయన్నట్టు. ఆ పూలు రానికి ఆ హార్మోన్ కొట్టేది. పూలు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్లో 1 టైం హార్వెస్ట్ తీసుకోవచ్చు, సెకండ్ ఇయర్లో 2 టైమ్స్ తీసుకోవచ్చు, థర్డ్ ఇయర్లో 2 టైమ్స్ తీసుకోవచ్చు, టోటల్ 5 టైమ్స్ తీసుకోవచ్చు. 5 టైమ్ తర్వాత మీరు మళ్ళీ రీప్లాంట్ చేసుకోవాలి. ఇది టోటల్ స్టోరీ అన్నట్టు. ఆ తర్వాత ఇప్పుడు మార్కెట్లో చూసినట్టయితే కిలో ధర వచ్చేసి 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు. It's depend upon the market and demand. So బేసిక్గా ఫస్ట్ ఇయర్లో మీకు ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 3.5 ల్యాక్స్ దగ్గర అవుతుంది. ఆ తర్వాత సెకండ్ ఇయర్లో 1.5 lakh running cost. So నార్మల్గా ఈచ్ టైం హార్వెస్టింగ్లో మీకు 15 టన్స్ అంటే 15,000 కేజీ పైనాపిల్ వెళ్తుంది అన్నట్టు. సో టోటల్గా ఒక 50 to 60 tons పైనాపిల్ వెళ్తుంది అన్నట్టు. సో ఇది టోటల్ స్టోరీ. సో ఫైనల్గా మనం తిని చూద్దాం. Let me taste it. What a taste, man, so lovely.